Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మీ వల్ల కాదు, మీకంత సీన్ లేదు అని ఎవరైనా అన్నప్పుడే కదా మనలో ఉన్న కసి ఇంకా పెరుగుతుంది. టాలీవుడ్ మేకర్స్లోనూ ఇదే జరుగుతుంది. ఒకప్పుడు మీకు కలిసి రాదు అన్న బ్యాడ్ సెంటిమెంట్నే ఇప్పుడు సక్సెస్ మంత్రగా మార్చేశారు మన దర్శకులు. ఒక్కరో ఇద్దరు కాదు, అందరూ అదే చేసి విజయం అందుకుంటున్నారు. మరి అదేంటో ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూసిద్దాం.
ఒకప్పుడు తెలుగులో సీక్వెల్ తీస్తే ఫ్లాప్ తప్ప మరో మాట ఉండేది కాదు. పార్ట్ టూ అంటే పొరపాటును కూడా వర్కౌట్ అయ్యేది కాదు. దాంతో టాలీవుడ్కు సీక్వెల్స్ అచ్చిరావు, వాళ్లకు చేయడం చేత కాదు అంటూ ఓ ముద్ర పడింది. ఆ బ్యాడ్ సెంటిమెంట్ను మార్చేసి ఇప్పుడు దాన్నే మనకనుకూలంగా మార్చేసుకున్నారు దర్శకులు. సీక్వెల్స్ పరంగా కాసులు కురిపిస్తున్నారు. ఎనిమిదేళ్ల కింద బాహుబలి టూతో సీక్వెల్స్ రాత మారింది. ఆ తర్వాత మన దర్శకులు సీక్వెల్స్తో బ్లాక్ బస్టర్స్ కొడుతున్నారు. టాలీవుడ్కు సీక్వెల్ అచ్చిరావని వెక్కిరించినోళ్లే ఇప్పుడు వారే వాహ్ ఏం సీక్వెల్స్ చేస్తున్నారంటూ పొగుడుతున్నారు. తాజాగా మ్యాడ్ స్క్వేర్తో మరోసారి బాక్సాఫీస్ బద్దలయ్యేలా కనిపిస్తోంది. మ్యాడ్కు సీక్వెల్గా వచ్చిన మ్యాడ్ స్క్వేర్ ఓపెనింగ్స్లో రఫ్ ఆడిస్తోంది. గతేడాది మత్తు వదలరా టూ కూడా సెన్సేషన్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అంతేకాదు, దానికి ముందు D J Tillu sequel Tillu square చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. సిద్ధు జొన్నలగడ్డ నటించిన ఈ సినిమాకి ఏకంగా నూట ఇరవై కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయి. అలాగే హిట్ టూ సైతం మంచి విజయం సాధించింది. చిన్న సినిమాలకు మాత్రమే కాదు, స్టార్స్కు కూడా సీక్వెల్స్ కాసుల పంట పండిస్తున్నాయి. పుష్ప మూడొందల కోట్లు వసూలు చేస్తే సీక్వెల్ పద్దెనిమిది వందల కోట్లు కలెక్ట్ చేసింది. ఈ సెంటిమెంట్తోనే Devara two, Salaar two, కల్కి two, Goodachari two, hit three అంటూ వరుసగా సీక్వెల్స్ వస్తూనే ఉన్నాయి. బ్రాండ్ వాడుకుంటూ కంటెంట్ ఉన్న క్వాలిటీ సీక్వెల్స్తో రచ్చ చేస్తున్నారు మన మేకర్స్.